హాయ్ అండి, good morning good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బిఫోర్ హెర్బల్ లైఫ్ నేను కూడా చాలా ఓవర్ వెయిట్, పదిహేను కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. స్కిన్ రిజల్ట్స్ తీసుకున్నాను. అలాగే ట్వంటీ వన్ ఛాలెంజెస్ అనేవి తీసుకుంటున్నాను తీసుకోవడం జరిగింది. టూ థౌజండ్ టెన్ నుంచి ఈ రోజు వరకు నేను న్యూట్రిషన్ లేకపోతే నేను లేనండి. మరి నేను ఐడియల్ వెయిట్లో ఉన్నాను, స్కిన్ రిజల్ట్ వచ్చేసింది, అన్నీ బాగానే ఉన్నాయి. అయినా ఎందుకు నేను న్యూట్రిషన్ తీసుకుంటున్నానంటే మంచి పోషకాహారం అని నేను తీసుకుంటున్నాను. నేను ఆరోగ్యంగా ఉండాలి, నా ఫ్యామిలీ ఆరోగ్యంగా ఉండాలని మొత్తం మేమందరం తీసుకుంటున్నాం. అదే కాన్సెప్ట్తో మీరు కూడా ఉండాలని నా ఆశ అండి. యాక్చువల్గా ఇది ఏదో బరువు తగ్గటానికి, బరువు పెరగటానికి, లేకపోతే ఏవో వ్యాధులు వస్తున్నాయని వాడటానికి కాదండి. మంచి పోషకాహారం తీసుకోవడం ద్వారాగా మనం ఎవ్రీడే యాక్టివ్ లైఫ్ స్టైల్లో ఉంటాం. అంటే thirty percentage protein, forty percentage carbohydrates, thirty percentage good fat అనేది మన హెల్దీ బ్రేక్ఫాస్ట్లో ఉండాలి. అలా లేకపోతే మనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా సరే హార్ట్ అటాక్స్ అని, పక్షవాతం అని, బ్రెయిన్ ట్యూమర్ అని, లేకపోతే ఏవో చాలా ఎక్సెట్రా అన్నీ వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆహారం వ్యవహారం, మన ఆహారం అనేది కరెక్ట్గా లేకపోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అనేవి మనం ఫేస్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి అన్ని విటమిన్స్ మనం ఎంచుకొని తెచ్చుకోలేము. నూట పద్నాలుగు పోషకాలను ఎవ్రీడే నేను చెప్తూ ఉంటాను. ఆ నూట పద్నాలుగు పోషకాలు మన బాడీలోకి వెళ్ళినప్పుడు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఆరోగ్యంగా, హెల్తీగా, యాక్టివ్ లైఫ్ స్టైల్లో మనం ఉండడం అనేది జరుగుతుంది. మనం మనం ప్రతిరోజు తినే ఆహారంలోని న్యూట్రిషన్ అనేది సరిగా ఇప్పుడు ఉండట్లే. ఎందుకంటే ఒక పంట రెండు మూడు పంటలు పండిస్తున్నారు. మెడిసిన్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే కూరగాయల్లో కూడా మందులు చల్లుతూ ఉండడం వల్ల అవి మనకి ఉడికించిన తర్వాత కూడా వన్ అవర్ మన పొట్టలో ఉంటాయి ఫ్రెండ్స్. ఓకే, అర్థమవుతుందా? దానివల్ల కూడా మనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రావడం జరుగుతుంది. అలాగే ఫ్రూట్స్ ఫ్రూట్స్ కూడా మందులు కొడుతూ ఉండడం వల్ల ఆ ఫ్రూట్స్ తిన్న తర్వాత కూడా మనకి గ్యాస్ ఫామ్ అవ్వడం కూడా జరుగుతుంది. అందుకే నేను ఏం చేస్తానంటే ఫ్రూట్స్ బదులు, వెజిటేబుల్స్ బదులు నేను సప్లిమెంటరీ వేసుకోవడం అనేది జరుగుతుంది. మల్టీవిటమిన్ అని, సెల్యులాస్ అని, సెల్ యాక్టివేటర్ అవన్నీ ఏంటంటే మంచి వెజిటేబుల్స్తో కలిగిన పోషకాహారం అండి. అది మెడిసిన్ అయితే కాదు. మనం మెడిసిన్ వేసుకున్నాం అనుకోండి, ఫీవర్కి ఒక ట్యాబ్లెట్, తలనొప్పికి ఒక ట్యాబ్లెట్, బీపీకి ఒక ట్యాబ్లెట్, షుగర్కి అని ఒక ట్యాబ్లెట్, ఇవన్నీ వేసుకోవడం ద్వారాగా మన కిడ్నీ డ్యామేజ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ ఓవర్ మెడిసిన్ వల్ల ఒక కిడ్నీ తట్టుకోగలదు, ఇంకో రెండో కిడ్నీ కూడా తట్టుకునే పరిస్థితి తెచ్చుకున్నంత మెడిసిన్ మనం వేసుకున్నాం అనుకోండి, ఆ రెండో కిడ్నీ కూడా ఫెయిల్యూర్ అవ్వడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అర్థమవుతుందా మీకు? అలాగే మనం మెడిసిన్ జోలికి పోకూడదని నేను చెప్పేది. మంచి ఆహారాన్నే మందుగా మనం వాడుకోవాలి. అంతేగాని మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మందుల్ని ఆహారంగా వాడుకుంటున్నాం. అర్థమవుతుందా మీకు?
సో మనం చాలా మంచి విలువైన వస్తువులు కొనుక్కుంటున్నాం, మేడలు మిద్దెలు కొనుక్కుంటున్నాం, స్థలాలు కొనుక్కొని దాచుకుంటున్నాము. కానీ మన బాడీలో ఎన్నో కోటి అవయవాలు, అవి ఎంతో విలువైనవి. అందులో ఏది రిపేర్ అయినా మనం చాలా బాధపడవలసిన అవసరం అంటూ ఉంటుంది. అలాంటి వాటికి మంచి ఆహారాన్ని ఇచ్చుకోవాలి, మంచి క్వాలిటీ ఫుడ్ ఇచ్చుకోవాలి, మంచి బ్రాండెడ్ ఫుడ్ని ఇచ్చుకోవాలి. మనం ప్రతిదీ బయటికి వెళ్ళి పానీపూరి అని, బిర్యానీలని, చాలా ఎక్సెట్రా అన్నీ తినేస్తున్నాం. కానీ వాళ్ళు ఎలా చేస్తున్నారో, ఏ విధంగా చేస్తున్నారో మనం కనుక్కుంటున్నామా? కానీ ఒక న్యూట్రిషన్కి మూడు వందల మంది సైంటిస్టులు ఉన్నారు. డాక్టర్స్తే చెకప్ చేయబడి వస్తుంది. ఆషామాషగా న్యూట్రిషన్ రావట్లే. ఓకేనండి. సో ఇంత మంచి ఫుడ్ని నేను నా ఫ్యామిలీ తీసుకుంటున్నాను కాబట్టి మీరు తీసుకోవాలని నేను అనుకుంటున్నాను. నిన్న చాలామంది కాల్స్ చేశారు what is what అని. సో దానికి నేను ఈరోజు వీడియో చేయగలుగుతున్నాను. ఓకేనండి. నా ఇంట్రెస్ట్ వీడియో ఉంటే మీరు లైక్ కొట్టచ్చు, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. నా వాట్సాప్ నెంబర్ మీకు తెలుసు కాబట్టి మీకు ప్రోడక్ట్ కావాలంటే నా వాట్సాప్కి మీ డీటెయిల్స్ పెట్టండి, నేను మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. Okay friends, thank you, bye bye, see you. Me Suguna Shailu. Thank you.